సంతానలేమి, గర్భం దాల్చలేకపోవడం, ఇవి కేవలం మెడికల్ ప్రాబ్లమ్స్ మాత్రమే కాదు, చాలా మందికి ఎమోషనల్ ప్రాబ్లమ్స్ లా కూడా కన్వర్ట్ అవుతాయి. సో ఈ రోజు దాని వెనకాల ఉన్న సైన్స్ని అండ్ ఆ సఫరింగ్ని తెలుసుకుందాం. ఈ రోజు మనతో ఉన్నారు doctor Mounika. Hello doctor. So stress వల్ల గర్భం దాల్చడం అనే విషయంలో ప్రాబ్లం అవుతుందా?
ఈ స్ట్రెస్ వల్ల అండి లేడీస్లో ఏమవుతుందంటే ఈ కార్టిజాల్ హార్మోన్ అన్నది ఎక్కువయ్యి పీసీఓడి వచ్చే అవకాశం ఎక్కువ అవ్వచ్చు. ఈ నీటి బుడగల సమస్య అన్నది వచ్చింది అంటే దాంట్లో వాళ్ళకు ప్రతి నెల కరెక్ట్గా పీరియడ్స్ రాకపోవడము అండ్ వాళ్ళకు ప్రతిసారి ఎగ్ కరెక్ట్గా రిలీజ్ కాకపోవడం, అందుకని భర్త భార్య ఏ టైంలో కలిస్తే ప్రెగ్నెన్సీ వస్తుంది అన్నది వాళ్ళకి అర్థం కాదనమాట. అండ్ ఇదే కాకుండా ప్రెగ్నెన్సీ వచ్చి శిశువు జన్మించే శాతం అంటే లైవ్ బర్త్ రేట్ అంటామండి, అది కూడా వీళ్ళలో తక్కువ ఉండొచ్చు. అండ్ స్ట్రెస్ వల్ల వేరే ప్రాబ్లమ్స్ లేడీకి వస్తాయి. అంటే ఆడవాళ్ళలో ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు వాళ్ళు ఎక్కువ స్ట్రెస్ తీసుకున్న వాళ్ళలో షుగర్స్ ఎక్కువ ఉండడము, బీపీ ప్రాబ్లము, వీటి వల్ల ప్రెగ్నెన్సీలో ఎక్కువ కాంప్లికేషన్స్ రావడము, లేదా మనం చేసిన ట్రీట్మెంట్ అవుట్కమ్స్ నెగటివ్గా అఫెక్ట్ అవ్వడం కూడా జరుగుతూ ఉంటాయి.
మ్యామ్, స్ట్రెస్ వల్ల పురుషుల్లో ఎలాంటి ఫర్టిలిటీ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి?
చాలా రీసెంట్గా 2024లో ఒక స్టడీ జరిగిందండి. దాంట్లో ఏం చెప్పారు అంటే ప్రతిరోజు నిద్రపోయే సమయం 7 గంటల కంటే తక్కువ ఉందనుకోండి, అటువంటి మగవాళ్ళల్లో వాళ్ళ కణాల సంఖ్య, కదలిక అంతా బాగా దెబ్బతిన్నాయి అనేది తేలింది ఆ స్టడీలో. సో స్ట్రెస్ కానీ డిప్రెషన్తో కానీ ఇటువంటి ప్రాబ్లమ్స్తో ఎవరైతే బాధపడుతున్నారో అటువంటి మగవాళ్ళు వాళ్ళ కణాలతో రేపు ట్రీట్మెంట్ వెళ్ళి ప్రెగ్నెన్సీ దాల్చినా కూడా ఆ ప్రెగ్నెన్సీలో అబార్షన్స్ లేదా అనుకోని ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉండొచ్చు. సో ఈ స్ట్రెస్ వల్ల వాళ్ళ కణం క్వాలిటీతో పాటు DNA ఫ్రాగ్మెంటేషన్ కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి వీళ్ళలో. సో అందుకనే DNA ఫ్రాగ్మెంటేషన్ ఎలా ఉంది, వాళ్ళ కణాల వేరే క్వాలిటీ కానీ నంబర్, కదలిక అవి ఎలా ఉన్నాయి తెలుసుకోవాలి అంటే మనకు AI based semen analyser అన్న ఎక్విప్మెంట్ ఉంది, దాని ద్వారా మనం తెలుసుకోవచ్చు.
Thank you doctor. వింటున్న ప్రతి ఒక్కరికి సంతానలేమి అనేది ఒక పెద్ద ప్రాబ్లం లానే ఉంటుంది, కానీ ప్రాపర్ టెస్ట్ చేయించుకున్నప్పుడే క్లారిటీ అనేది వస్తుంది. ఈ వీడియోని మీ భార్యతో, మీ ఫ్రెండ్స్తో ఆర్ మీ కొలీగ్స్తో ఆర్ ఎవరైతే ఇది వినాలో వాళ్ళకి షేర్ చేయండి, because we're all in this together.